నా ప్రియమైన సహోదరులారా, ఈ పదాలు మీరు ఎక్కువగా వినే ఉంటారు. ఫర్జ్, ఫర్జే ఐన్, ఫర్జే కిఫాయా, వాజిబ్, సున్నత్, సున్నతే ముఅక్కదా, సున్నతే గైర్ ముఅక్కదా, నఫిల్, ముస్తహబ్ మరియు మక్రూహే తహరీమి, మక్రూహే తన్జీహి మరియు హరాం. ఇవన్నీ కూడా మీరు వినే ఉంటారు. ఇవి చాలా మందికి తెలిసి ఉండవచ్చు, కానీ కొందరికి తెలియకపోవచ్చు. అయితే వారి గురించి ఈ వీడియో చేస్తున్నానండి. ఇందులో మీకు ఇవన్నీ కూడా కంప్లీట్గా మీకు స్పష్టంగా అర్థమయ్యేలా చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను ఇన్షాల్లా. వీడియో కంప్లీట్ చూడండి. ముందుగా మనం ఫర్జ్ అంటే ఏంటిదో తెలుసుకుందాం. ఫర్జ్ అంటే అల్లాహ్ యొక్క ఆజ్ఞ. ప్రతి ముస్లిం విధిగా పాటించవలసినవిగా అల్లాహ్ చే నిర్ణయించబడి ఉన్న ఆదేశాలను ఫర్జ్ అంటారు. వీటిని నిరాకరించిన వాడు అవిశ్వాసి అవుతాడు. ఏ కారణం లేకుండా వీటిని ఆచరించని వాడు అపరాధి అవుతాడు, ఘోరమైన శిక్షకు అర్హుడవుతాడు. ఈ ఫర్జ్లో కూడా రెండు ఉంటాయండి. ఒకటి ఫర్జే ఐన్, రెండవది ఫర్జే కిఫాయా. ఫర్జే ఐన్ అంటే ప్రతి ముస్లిం వ్యక్తిగతముగా తప్పనిసరిగా పాటించవలసిన దాన్ని ఫర్జే ఐన్ అంటారు. వీటిని పాటించని వ్యక్తి ఘోరమైన అపరాధి అవుతాడు మరియు శిక్షకు అర్హుడు అవుతాడు. ఉదాహరణకు అవేమిటి అంటే 5 పూటల నమాజ్ మరియు రమదాన్ మాసం యొక్క ఉపవాసాలు మరియు స్తోమత ఉంటే జకాత్ చెల్లించడం, హజ్ చేయడం, ఇవన్నీ కూడా ఫర్జే ఐన్ అంటే ప్రతి ముస్లిం తప్పనిసరిగా ఆచరించవలసిన విషయాలు ఇవన్నీ కూడా. అర్థమైంది? ఇంకోటి ఫర్జే కిఫాయా. ఫర్జే కిఫాయా అంటే ఏమిటి అంటే సామూహికంగా ముస్లింలు ఆచరించవలసిన వాటిని ఫర్జే కిఫాయా అంటారు. దీనిని ప్రతి ముస్లిం తప్పనిసరిగా ఆచరించవలసిన నియమం అనేది ఏదీ లేదు. కొందరు ముస్లిం కలిసి ఆచరించినను దీనిని అందరూ చేసినట్లే అవుతుంది. అర్థమైందా? ప్రతి ఒక్కరూ చేయాల్సిన నియమం అనేది ఏదీ లేదు. కానీ ముస్లింలలో ఏ ఒక్కరూ కూడా దీనిని ఆచరించకపోతే ముస్లింలందరూ అపరాధులవుతారు. కాబట్టి కొందరైనా వీటిని నెరవేర్చాలి. అవేమిటి అంటే ఉదాహరణకు జనాజా నమాజ్, అంత్యక్రియలు, అర్థమైందా? ఇవన్నీ కూడా ఫర్జే కిఫాయా అంటారు. ఈ నమాజ్ అనేది కొందరు కలిసి చేసినా కూడా ఆ యొక్క ఊరు వారందరూ చేసినట్లే అవుతుంది. ఊరు వారందరి మీద ఉన్న ఫర్జ్ అనేది నెరవేర్చినట్లు అవుతుంది. అర్థమైంది? మరియు వాజిబ్. వాజిబ్ అంటే ఏమిటి? వాజిబ్ అంటే ముఖ్యమైనది అని అర్థం. అల్లాహ్ మరియు హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఫర్జ్ వలె స్పష్టంగా కాకుండా ఆదేశించిన కొన్ని విషయాలను వాజిబ్ అంటారు. దీని స్థాయి, దీని విలువ ఫర్జ్ కంటే తక్కువ, సున్నతే ముఅక్కదా కంటే ఎక్కువ ఉంటుంది. దీనిని పాటించని వ్యక్తి అవిశ్వాసి కాడు, కానీ ఎటువంటి కారణం లేకుండా పాటించని వ్యక్తి దోషిగా పరిగణించబడతాడు మరియు కఠిన శిక్షకు పాత్రుడవుతాడు. అర్థమైంది? మరియు ఇప్పుడు సున్నత్ గురించి తెలుసుకుందాం. సున్నత్ అంటే ఏమిటి? సున్నత్ అంటే ఆచారం, సాంప్రదాయం అని అర్థం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆచరణలను, పలుకులను సున్నత్ అంటారు. ఇవి కూడా రెండు విధాలుగా ఉంటాయండి. ఒకటి సున్నతే ముఅక్కదా, రెండవది సున్నతే గైర్ ముఅక్కదా. సున్నతే ముఅక్కదా అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు క్రమం తప్పకుండా చేసిన పనులను మరియు చేయవలసిందిగా ఆజ్ఞాపించిన పనులను, సరైన కారణం లేకుండా ఏనాడు కూడా విడనాడని పనులను సున్నతే ముఅక్కదా అంటారు. ఉదాహరణకు ఫజర్ నమాజ్. ఫజర్ నమాజ్లో ఫర్జుకు ముందు 2 రకాత్ సున్నత్, ఇది చదువుకుంటారు కదా ప్రతి ఒక్కరు.
ఫజర్ నమాజ్లో ఫర్జ్ నమాజ్ కంటే ముందు 2 రకాల సున్నత్ చదువుకుంటారు. ఇది సున్నతే మోక్కద. ఈ సున్నతే మోక్కద ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు క్రమం తప్పకుండా పాటించేవారు. మరియు అదే విధంగా ఇషా నమాజ్ తర్వాత 2 రకాల సున్నత్, ఇది కూడా సున్నతే మోక్కద అని అంటారు. అర్థమైందా? ఇవి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తప్పనిసరిగా ఆచరించేవారు. అప్పుడప్పుడు వీటిని ఆచరించకపోయినను శిక్ష మాత్రం ఉండదు. కానీ ఆచరించకపోవడం అలవాటు చేసుకుంటే మాత్రం వారు అపరాధులు అవుతారు మరియు కఠిన శిక్షకు అర్హుడు అవుతారు. మరియు సున్నతే గైర్ మోక్కద అంటే ఏమిటి సహోదరులారా చూడండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తరచుగా చేసిన పనులను లేదా తరచుగా చేయవలసిందిగా ఆజ్ఞాపించిన పనులను, సరైన కారణం లేకుండా కూడా విడనాడిన పనులను సున్నతే గైర్ మోక్కద అంటారు. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ సున్నతే మోక్కద అనేది ఏ కారణం లేకుండా కూడా అప్పుడప్పుడు విడిచిపెట్టేవారు. అర్థమైందా? ఉదాహరణకు అవి ఏమిటి అంటే అసర్ నమాజ్కు ముందు అంటే ఫర్జుకు ముందు 4 రకాల సున్నత్, ఇది సున్నతే గైర్ మొక్కద. అర్థమైందా? కాబట్టి చాలా మంది ఈ యొక్క సున్నత్ అనేది పాటించరు. అర్థమైందా? ఇది సున్నతే గైర్ మొక్కద. వీటిని ఆచరించకపోయినను ఎటువంటి శిక్ష పాపం అనేది ఉండదు. కానీ ఒకవేళ ఆచరిస్తే మాత్రం నఫిల్ కంటే ఎక్కువగా పుణ్యం లభిస్తుంది. మరియు ఇప్పుడు నఫిల్ అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. సహోదరులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అప్పుడప్పుడు చేసిన పనులను నఫిల్ అంటారు. ఉదాహరణకు ఇష్రాక్ నమాజ్ ఉంది. ఈ ఇష్రాక్ నమాజ్ కూడా నఫిల్ నమాజ్ ఇది. అర్థమైందా? ఈ యొక్క నమాజ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అప్పుడప్పుడు చదివేవారు. మరియు అదేవిధంగా రమదాన్ యొక్క ఉపవాసాలు కాకుండా ఇతర రోజులలో ఉపవాసాలు ఉంటారు కదా, ఇవి కూడా నఫిల్ ఉపవాసాలు అంటారు. అర్థమైందా? వీటిని ఆచరిస్తే పుణ్యం లభిస్తుంది. ఒకవేళ ఆచరించకపోయినను ఎటువంటి శిక్ష ఉండదు. అర్థమైందా? దీనిని ముస్తహబ్ అని కూడా అంటారు. మరి ఇప్పుడు మక్రూ అంటే ఏంటిదో తెలుసుకుందాం. సహోదరులారా, మక్రూ అంటే అవాంఛనీయమైన పనులను మక్రూ అంటారు. ఇప్పుడు నమాజ్ రోజా ఉందనుకోండి, అందులో చేయకూడని పనులు ఏవైనా చేశామనుకోండి, అది మక్రూ అవుతుంది, పుణ్యం అనేది తక్కువ అవుతుంది. అంటే ఈ యొక్క మక్రూ యొక్క పనులు చేయడం ద్వారా నమాజ్ రోజాకు ఎటువంటి భంగం వాటిల్లదు, కానీ ఆ యొక్క పుణ్యం అనేది తక్కువ అవుతుంది. అర్థమైంది? ఇందులో కూడా రెండు ఉంటాయండి. ఒకటి మక్రూహే తహరీమి మరియు రెండవది మక్రూహే తన్జీహి. మక్రూహే తహరీమి అంటే ఏమిటి అంటే హరాంకు సమీపంగా ఉన్న చెడు ఆచరణలను, చెడు పనులను మక్రూహే తహరీమి అంటారు. ఉదాహరణకు మగవారు ప్యాంట్ లేదా పైజమా మడమ కిందికి వేలాడుతూ వేసుకుంటూ ఉంటారు కదా, దీనిని మక్రూహే తహరీమి అంటారు. అంటే హరాంకు దగ్గరలో ఉన్న చెడు ఆచరణ అని దీని అర్థం. అర్థమైందా? ఈ యొక్క విషయాలపై అమలు చేయని వాడు అవిశ్వాసి కాడు, కానీ సరైన కారణం లేకుండా ఈ పనులు చేసేవాడు అపరాధి, పాపాత్ముడు అవుతాడు. మరియు మక్రూహే తన్జీహి అంటే ఏమిటి అంటే ఇస్లాం యొక్క ధర్మశాస్త్రంలో అసమ్మతమైన పనులను మక్రూహే తన్జీహి అంటారు. ఉదాహరణకు నమాజ్లో కళ్ళు మూయడం, ఇది మక్రూహే తన్జీహి అంటారు. ఇలాంటి పనులు కూడా చేయకూడదు. ఒకవేళ ఇలా చేస్తే మాత్రం నమాజ్ యొక్క పవిత్రతకు భంగం వాటిల్లుతుంది. మరియు ఇప్పుడు హరాం అంటే ఏంటిదో తెలుసుకుందాం. హరాం అంటే నిషిద్ధం అని అర్థం, ధర్మ సమ్మతం కానిది అని అర్థం. ఇస్లాం ధర్మం ఏ పనులను ఖచ్చితముగా చేయకూడదని ఆదేశిస్తుందో దానినే హరాం అని అంటారు. ఉదాహరణకు అబద్ధం పలుకుట, దొంగతనం చేయుట, మరియు మద్యం త్రాగుట, వ్యభిచారం చేయుట, ఇవన్నీ కూడా హరాం సహోదరులారా. అంటే ఇస్లాంలో నిషిద్ధమైన పనులు ఇవన్నీ. ఈ యొక్క విషయాలు పాటించని వ్యక్తి అవిశ్వాసి కాడు, కానీ ఏ కారణం లేకుండా ఈ నిషిద్ధ పనులను చేసిన వ్యక్తి అపరాధిగా పరిగణింపబడతాడు మరియు ఘోరమైన శిక్షకు అర్హుడు. కాబట్టి సహోదరులారా, ఈ యొక్క విషయాలు ప్రతి ఒక్క ముస్లిం తప్పనిసరిగా తెలుసుకోవాలండి. అందుకే ఈ యొక్క వీడియో చేశాను. సహోదరులారా, నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.